నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భాజ్య కృష్ణం పారాచ్యం స్వం శృతిసదసరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం సంయగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ వాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சோடி கொடுத்தாலே சொல்லு சோடி கொடுத்த துலப்பாவை பாடில வல்ல பலவலையாய் நாகனி வேங்கடவர்க்குதின்றியம்மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. நாயகனாய நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோரணம் தோரணவாசல் காப்பானே, மணிக்கிதவந்தால் திறவாய் ஐரிசிறு மீரோ ముక్కు అరై పరై మాయన్ మణివண்ணன் నిన్నలే వాய் நேரந்தான் துயோமாய் வன்றோம் துயிலுஜப்பாடுவான் வாயால் முன்னு முன்னு மாத்தாதே அம்மா நீ நேசலைக்கதுவம் நீக்கேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఈ వ్రతంలో మనం 16వ రోజుకి చేరుకున్నాం. ఇప్పటి వరకు కూడా రావాల్సినటువంటి భాగవతుల యొక్క ఆచార్యుల వారి యొక్క గోష్ఠి అంతయో వచ్చి లేచిన తదుపరి నందగోపుని యొక్క గృహానికి చేరి లోపల ప్రవేశించాలి, ద్వారపాలకులు నిద్ర నుండి మేల్కొల్పాలి అని అమ్మ బయలుదేరి ముందుకు సాగుతున్నారు. అక్కడ ఒక భవనం ఉంది, నందగోపుడి యొక్క భవనాన్ని. ఆ భవనం దగ్గరికి వెళ్ళి మేల్కొల్పుతున్నారు. మనందరికీ నాయకుడై ఉన్న నందగోపుని భవన ద్వారపాలకుడా, ధ్వజము ఎగురుచూ కనబడి తోరణము ప్రకాశించుడి రెండవ వాకిటి నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైనటువంటి తలుపులు తాళాలను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడని అవసరము లేదని అజ్ఞానులమైనటువంటి చిన్న గోపికలము కదా, మా వ్రతభాగమగు పరై అనేది దానిని ఇత్తునని ఆశ్చర్యగుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమునొచ్చినాడు. అందుకొరకే మేము నిద్ర నుండి మేలుకొలుపు గానము నటించుటకు పవిత్రులమై ఏతించితిమి. మొదటగానే నోటితో అడ్డును పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమై ఉన్న కవాటమును తెరపవలసిందిగా కోరుచున్నాము అని గోపికలు నందగోప భవనమునకు చేరి భవన పాలకుని ద్వారపాలకుల్ని అర్థించి తలుపు తెరుచుకొని లోపల ప్రవేశించిరి. జై శ్రీమన్నారాయణ.